Telangana అసెంబ్లీలో తీర్మానంపై ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి స్పందించారు. గోదావరి నీటిని ఏపీ ఉపయోగించకూడదని అనడం సరికాదన్న ఆయన 3000 టీఎంసీల గోదావరి జలాలు సముద్రంలో కలిసిపోతున్నాయని, అనుమతి తీసుకుని ప్రాజెక్టులు కట్టుకుంటామని అన్నారు. బీఆర్ఎస్ కు కౌంటర్ ఇవ్వాలని సీఎం రేవంత్ ఇలా మాట్లాడడం సరికాదన్న సోమిరెడ్డి రెండు రాష్ట్రాల సీఎంలు, నీటిపారుదల శాఖ మంత్రులు కూర్చుని మాట్లాడుకోవాలన్నారు. నీటి సమస్యను పరిష్కరించుకోవాల్సిన బాధ్యత రెండు ప్రభుత్వాలపై ఉందన్నారు.
ఆ బీఆర్ఎస్ నాయకుల వాటికి నువ్వు కౌంటర్ చేసేదానికోసం ఆంధ్ర నీళ్లు వాడుకోకూడదని మీరు కూడా వాడబాకండి. అది ఎవరు ఈవెన్ తెలంగాణ వాళ్ళు కూడా సహించరు. ఎందుకంటే మీకు వచ్చే నీళ్ళని కన్నా డైవర్ట్ చేస్తే ఓకే, దాని మీద చర్చలు జరగాల, పర్మిషన్లు అన్నీ ఉండాలా. ఇప్పుడు కూడా నేను అనేది బనకచర్ల మీరు కట్టారు, అక్కడ తెలంగాణలో కొన్ని అనుమతులు లేకుండా కట్టారు. ఇక్కడ మేము అనుమతి తీసుకుంటాం. బట్ 2000 3000 టీఎంసీలు పోయేది 200 టీఎంసీలో 100 టీఎంసీలో సంవత్సరానికి వాడుకుంటే ఎవరికి నష్టం అంట. నిన్న ఇరిగేషన్ మినిస్టర్ గారు కూడా మాట్లాడిన దాంట్లో ఆంధ్రాకి వాడేదానికి లేదు అని మాట్లాడబాకండి. మీరు ఇద్దరు ముఖ్యమంత్రులు, ఇద్దరు ఇరిగేషన్ మంత్రులు ఢిల్లీలో కూర్చోండి, హైదరాబాద్లో కూర్చోండి, అమరావతిలో కూర్చోండి. ఆ వృధాగా పోయే నీటిని రెండు రాష్ట్రాలు ఏ విధంగా ఉపయోగించాలో చూడండి. ముందు అసలు కర్ణాటక ఆల్మట్టి ఎత్తు పెంచేస్తున్నారు, దాని సంగతి చూడండి.